ఈరోజు మనం chintapandu గురించి తెలుసుకుందాం. సో న్యాచురోపతిలో వచ్చేసరికి మీకు chintapandu అనేది వాడరు. ఎందుకు chintapandu వాడరు అంటే మనకి chintapandu అనేది ఒక లాక్సేటివ్ కింద యూజ్ అవుతూ ఉంటుంది. పూర్వం చూసినట్టయితే మనకి పిల్లలకి మోషన్ ఫ్రీ అవ్వడానికి వీటికి ఏంటంటే కొంచెం చింతపండుతో బాగా పిసికి రసం కింద చేసి పెట్టేవాళ్ళు. సో దీని ఇంపాక్ట్ ఎలా ఉంటుందంటే వాళ్ళకి బాగా అరగడానికి, ఫ్రీగా మోషన్ అవ్వడానికి బాగా యూజ్ అవుతుంది. అంటే ఇప్పుడు మనకి మోషన్ ఫ్రీ అవ్వట్లేదు, కొంచెం కాన్స్టిపేటెడ్, మలబద్ధకం ఇలాంటి సమస్యలు, ఇండైజెషన్ కంప్లైంట్స్ ఉన్నప్పుడే అయితే మనం ఏదైతే ఇప్పుడు ప్రజెంట్ సిరప్స్ కానివ్వండి లేదా ట్యాబ్లెట్స్ ఏదైతే యూస్ చేస్తున్నామో లాక్సేటివ్ పర్పస్, అలా మనకి పూర్వపు రోజుల్లో చింతపండుని వాడేవాళ్ళు. బట్ ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ప్రతిరోజు ప్రతి నిత్యం ప్రతి కూరలోనూ కూడా మీరు chintapandu వాడడం వలన ఏమవుతుందంటే మనకి ఆ లాక్సేటివ్ అనేది ఏదైతే ఉందో ఆ బెనిఫిట్ కన్నా కూడా దాని ఇంపాక్ట్ పేగుల మీద ఎక్కువ ఉంటుంది. సో ఎప్పుడైతే ఆ టామరిన్ మనం డైలీ ఆ chintapandu మనం తీసుకోవడం వలన ఏమవుతుందంటే మనకి మోషన్ అవ్వడమే అంటే అవ్వడం అనేది మానేసింది. ఆ లాక్సేటివ్నెస్ అనేది, ఆ ఇంటెస్టినల్ మూవబిలిటీ అనేది లేకుండా బాడీ దానికి అడ్జస్ట్ అయిపోయింది. ఇప్పుడు కొన్ని ట్యాబ్లెట్స్ ఉంటాయి, మనం అన్రిపీటెడ్గా వేసుకున్నట్టయితే కొన్ని సరిగా పనిచేయవు, మళ్ళీ వేరే ట్యాబ్లెట్లోకి వెళ్తూ ఉంటారు జనరల్గా కూడా. అలా మనం కంటిన్యూస్ ఇంటేక్ ఆఫ్ మనం ఎప్పుడైతే టామరిన్ యూస్ చేసి ప్రతి కూరలో chintapandu యూస్ చేసి టేస్ట్ కోసం చేస్తూ ఉంటామో మనకి ఏమవుతుందంటే బాడీ ఎస్పెషల్లీ ఇంటెస్టైన్స్ ఏం చేస్తాయంటే ఆ టామరిండ్కి అడ్జస్ట్ అయిపోతాయి. ఎప్పుడైతే అవి అడ్జస్ట్ అయిపోతాయో మూవబిలిటీ, కదలిక కానివ్వండి, ఆ లాక్సేటివ్నెస్ అనేది మనకి జరగదు. దాని ఇంపాక్ట్ ఎలా ఉంటుందంటే మళ్ళీ గ్యాస్ ప్రాబ్లం రావడానికి, బాడీలో టాక్సిన్స్ పెరిగిపోవడానికి, చెవులో గులిం పట్టడానికి, ఇలా రకరకాలుగా దాని ఇంపాక్ట్ కనిపిస్తుంది. కాబట్టే మీకు ఇక్కడ ఏంటంటే చింతపండుని ఎంత తక్కువ వాడుకుంటే అంత మంచిది. సో ఎందుకంటున్నానంటే ఇప్పుడు మీరు ఆ పులుసు వేసిన కూరల్లో, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ chintapandu పులుసే కూరలకు వాడతారు అనుకున్నాం. ఆ పులుసు వేసిన కూరల్లో ఏమవుతుంది, అందులో ఉప్పు ఎక్కువగా వేయాలి, నూనె ఎక్కువగా వేయాలి, కారం ఎక్కువగా వేయాలి. ఆ పులుసుకు తగ్గట్టు ఇదంతా టేస్ట్ మనం వేయగలిగితేనే ఆ టేస్ట్ అనేది వస్తూ ఉంటుంది ఆ ఐటెంకి. ఇప్పుడు ఏదో ఒక కూర వండుతారు, అందులో పులుసు వేస్తారు, ఉప్పు కారం నూనె అన్నీ వేస్తారు, అన్నీ సమపాలల్లో ఉంటేనే దానికి టేస్ట్ వస్తుంది పులుసు వేసినప్పుడు. సో అందుకే ఏంటంటే చెప్పేది ఏంటంటే బెటర్ టు అవాయిడ్, మానేనైనా మానేయండి, లేదా ఎప్పుడో రేర్గా వీక్కి వన్సారి, 10 డేస్కి వన్సారి, అంటే వీక్లీ వన్స్ కానివ్వండి, లేదా 10 డేస్ వన్స్, 10 రోజులకు ఒకసారి, ఇలా మాత్రమే మీరు ఒకవేళ వాడే పని అయితే చింతపండుని వాడుకోవచ్చు.